నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుడిని మరియు సామాజిక కార్యకర్తను. మరి ఈరోజు మన S L R at the five YouTube ఛానల్కు మనం తీసుకొచ్చిన అంశం ఏమంటే, రాముని ధర్మ నీతి గురించి మరి ఈరోజు మాట్లాడే అంశం. రాముడు అని అంటే మరి మీ అందరికీ తెలిసిందే, శ్రీరామచంద్ర ప్రభువులు. ఆయన మరి అయోధ్య నగర రాజైన అయోధ్య నగర రాజైనటువంటి దశరథ మహారాజుకి శ్రీరాముడు మొదటి సంతానం అయితే, రెండవ సంతానము లక్ష్మణుడు, మరి మూడవ సంతానంగా మరి ఇద్దరు కవలలైనటువంటి భరత శక్తి శత్రుఘ్నులు మరి వారికి అన్నదమ్ములు. ఈ విధంగా వారు వారి నలుగురు అన్నదమ్ములు కూడా మరి చక్కగా మరి వాళ్ళ నాన్నగారు అన్నీ నేర్పవలసినటువంటి ఇల్లు విద్యలు అన్ని విద్యలు మరి నేర్పి నేర్పడం జరిగింది. ఈ క్రమంలోనే మరి అటు ఇటు అని మరి పదహారు సంవత్సరాల వయసు రాగానే మరి ఆ రోజుల్లో పదహారు సంవత్సరాల నవ పది పదహారు సంవత్సరాల నవ యవ్వన యువకులకి మరి ఆ రోజుల్లో పెళ్లి చేయటం, రాజుల్లో అయితే మరి ఆ పట్టాభిషేకం మరి ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఆ విధంగా మరి పదహారు సంవత్సరాలు వచ్చిన పిమ్మట మరి దశరథ మహారాజు పెద్ద కొడుకు అయినటువంటి శ్రీరామచంద్రుడికి మరి స్వయంవరం ప్రకటించిన సీతమ్మ వారి పెళ్లి నిమిత్తము వీరు మరి అక్కడికి వెళ్ళి మరి అక్కడ స్వయంవరం కార్యక్రమంలో పాల్గొని శివధనుసుని మరి సునాయాసంగా విరిచిన తర్వాత మరి ఆ సీతమ్మ అమ్మవారిని శ్రీరామచంద్ర ప్రభువు మరి పెళ్లి చేసుకొని మరి అయోధ్య నగరికి తీసుకొచ్చి మరి అక్కడ సరే పెళ్లి తంతు అదంతా కార్యక్రమాలన్నీ చేయవలసిన తీరుగా చేసిన పిమ్మట మరి ఆ ఆనందం మరి ఎక్కువసేపు ఉండక ముందే మరి అంతకుముందు మరి జనక మహారాజు భార్య అయినటువంటి మరి ఆమె జనక మహారాజు భార్య మరి ముందుగానే మరి ఆమెని ఆమె పెళ్లికి ఆమె పెళ్లి జరుగుతున్నప్పుడే మరి ఆమె దశరథ మహారాజుని ఒక బ్రా దశరథ మహారాజు దగ్గర ఒక ప్రామిస్ ఒట్టు తీసుకొని, అది ఏమి ఒట్టు అనంటే, నీ కొడుకు పదహారు సంవత్సరాలు, నీ మొదటి కొడుకు పదహారు సంవత్సరాలు వయసు రాగానే మరి ఆయన్ని అడవులకి పంపాలి, నా కుమారుడైనటువంటి భరతుణ్ణి మరి ఈ దేశానికి రాజును చేసి పట్టాభిషేకం చేయాలనేటటువంటి వాగ్దానం ఆమె తీసుకున్నది కనుక మరి ఈ పెళ్ళైన పెళ్లి కాగానే మరి ఆ క్షణాలు, ఆ మధుర క్షణాలు ఎక్కువ కాలం గడవకముందే మరి ఆమె తన భర్త అయినటువంటి శ్రీరామచంద్రుణ్ణి, మరి నాకు వాగ్దానం చేసి ఉన్నారు మీరు, మరి నీ కొడుకుని అడవులకి పంపాలి, మరి నా కొడుకు అయినటువంటి భరతుడికి పట్టాభిషేకం చేయాలని ఎప్పుడైతే కోరటం జరిగిందో మరి అప్పుడే ఇలవెల్లాడిపోయినటువంటి దశరథ మహారాజు మరి ఏడుస్తూనే మరి ధర్మపాలకుడైనటువంటి దశరథ మహారాజు మరి ఇచ్చిన మాటని ఆడ తప్పని మరి రాజుగా మరి ఆయనకు మంచి పేరు ఉన్నది. ఆ పేరు నిలబెట్టుకోవటము ఆయనకి చాలా ముఖ్యము. అటువంటి క్రమంలో మరి ఆ రాముణ్ణి అడవులకు పంపాలనేటటువంటి కండిషను మరి ఆ భరతుడి తల్లి అయినటువంటి ఆమె మరి ఆయన్ని కోరటం వల్ల, మరి పెళ్లి కాగానే కోరటం వల్ల మరి ఆయన ఇష్టం అయితే లేదు. పెద్ద కుమారుడు, మరి పెద్ద కుమారుడు అంటే ప్రతి వాళ్ళకి కూడా కొంత అభిమానము, ప్రేమ, వాత్సల్యం ఎక్కువే ఉంటాయి కనుక మరి శ్రీరాముడు అంటే దశరథ మహారాజుకి మరి మిక్కిలి పుత్ర వాత్సల్యం కలిగి మరి ఆయనని ఆయనని ఆయన ఆయన్ని అడవులకు పంపి ఆ ఎడబాటుని తట్టుకోవటం అంటే మరి నిజంగా రామ దశరథ మహారాజు గారికి ఎలాగుందంటే నరకం కంటే ఎక్కువ ఇబ్బందికరమైనటువంటి సమస్య తలెత్తినప్పుడు మరి ఆయన రాముణ్ణి విడిచి ఉండలేనటువంటి భావన ఆయనలో ఉన్నప్పటికి కూడా మరి ఆయన కుమారుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి మరి తండ్రి ఇచ్చిన మాటని ఖచ్చితంగా నేను నిలబెట్టాలని మళ్ళా తండ్రికి నచ్చజెప్పి మరి ఆయన అడవులకి మరి భార్య సమేతంగా లక్ష్మణుడు లక్ష్మణుడు రాముడు, సీతమ్మ అమ్మవారు మరి అడవులకి మరి ఆ మాట ప్రకారము అడవులకి వెళ్ళిపోతారు. మరి వెళ్ళిపోయినప్పుడు ఏమైద్ది, అక్కడ వన వనవాసంలో మరి వనంలో ఉండి మరి అడవిలో ఉండి మరి ఒక కుటీరాలను ఏర్పాటు చేసుకొని మరి అక్కడ సరే కొంత చక్కని జీవితంతో మరి.
కాలం గడుపుతున్నప్పుడు అనుకోకోకుండా మరి అక్కడ జరిగిన ఒక సంఘటన వల్ల మరి ఆ రావణాసురుని చెల్లెలైనటువంటి ఆమె మరి ఒకానొక సందర్భంలో ఆ వనంలో ప్రవేశించి శ్రీరామచంద్రుడు, లక్ష్మణ స్వామి వీరి దగ్గరికి వచ్చి మరి తనని వరించమని, తనని మరి దగ్గరకు తీసుకోవాలనేసి ఆమె వీళ్ళని కోరితే మరి దానికి రాముడు ఏకపత్ ఏకపత్ని వ్రతుడు కావటం వలన మరి భార్యని ఒక భార్య ఒక భార్యతోటే కాపురము సరి సక్రమము కాపురం అనేటటువంటి విషయాన్ని ఆమెకు చెప్పి మరి ఈనకోకుండా మరి ఆమె మళ్ళీ ఈ లక్ష్మణుని వీళ్ళందరినీ కలిసి కన్విన్స్ చేయాలని ఇదంతా చేస్తున్న తరుణంలో మరి ఆమెకు మరి ఈ అందం కోసము మరి ఈ పొందు అనే ఆలోచన వచ్చింది ఏమికనేసి ఆమె ముక్కు మరి చెవులు ఇటువంటివి మరి తొలగించి ఆమె మరి ఆమెని ఈయన వరించాలి అని అంటే సీతమ్మ అమ్మవారికి అన్యాయం చేయాలి. ఇటువంటిది మరి వారి యొక్క స్వభావం స్వరూపం కాదు కనుక మరి ఆమెను ఆ విధంగా ముక్కు చెవులు కోసి మరి ఇటువంటి చర్యలకు ఎప్పుడు పూనుకోవద్దని వార్నింగ్ ఇచ్చి పంపేయగా మరి అటువంటి మరి ఆమె శూర్పణఖ వెళ్ళి వాళ్ళ అన్నగారైనటువంటి రావణ బ్రహ్మని రావణాసురుణ్ణి మరి రెచ్చగొట్టి మరి ఆయన స్త్రీలోలుడు కనుక ఆ విధంగా స్త్రీ ఒక అందమైన స్త్రీ మరి రాముని భార్య మరి అక్కడ ఉన్నది, మరి నువ్వు ఆమెని కనుక పొంద పొందని జీవితం నీకు వేస్ట్ అని అన్ని రకాలుగా ఆయన్ని ఆయన్ని ఉసుకొలిపి మరి ఆయనలోని ఈ యొక్క కామ కోరికలు పెరిగేటట్టుగా ఆయన్ని ఆ విధంగా శూర్పణఖ రెచ్చగొట్టిన పిమ్మట మరి ఆయన కూడా మరి ఆ స్థలానికి వచ్చి సీతమ్మ అమ్మవారు మరి రాముడు ఉన్న స్థలానికి వచ్చి చూడగా మరి నిజంగా దివ్య స్వరూపం ఆ తల్లిది సీతమ్మ తల్లి. ఆ తల్లిని చూడంగానే మరి ఇక ఇటువంటి అందమైన రూపాన్ని పొందని జీవితం ఏంటి, అయినా నాకేమిటి, నేను మహా తపస్సు సంపన్నుని, నా తపస్సుకు ప్రతి దాన్ని పొందటానికి నాకు అవకాశం ఇస్తుంది నా తపశ్శక్తి అని ఆయన ఆ విధంగా ఆలోచించి మరి అనుకున్నదే తవడు తడువుగా మరి ఒకరోజు మరి శ్రీరామచంద్ర స్వామి వారు ఈ శ్రీరామచంద్రుల వారికి ఈ రావణాసురుడు మారు వేషంలో వచ్చి మరి బంగారు లేడిగా కనిపె కనపడి మరి కనపడంగానే మరి సీతమ్మ అమ్మవారు ఆ లేడీ నాకు ఖచ్చితంగా కావాలి, మరి మరి భార్య కోరిక తీర్చడం భర్త ధర్మం కదా, మీరు నాకు ఆ భార్య ఆ బంగారు లేడిని తీసుకురండి, నాకు కావాలి అన్నప్పుడు మరి అన్నదే తవుడుగా మరి భార్య కోరికను తీర్చాలని శ్రీరామచంద్ర వారు ఆ బంగారు లేడమిటి పరిగెడుతున్నప్పుడు పరిగెడుతున్న సందర్భంలో మరి అది తప్పించుకుంటూ తప్పించుకుంటూ అడవిలోకి పోగా మరి అక్కడ సీతమ్మ అమ్మవారికి కాపలాగా ఉన్నటువంటి శ్రీ లక్ష్మణ స్వామి మరి అట్లనే అక్కడే ఉండగా మరి అమ్మవారైన సీతమ్మ అమ్మవారు, నాయన మీరు కూడా వెళ్ళండి, మరి మా మన శ్రీరామచంద్ర ప్రభు వారు మరి ఏమైనా ప్రమాదాల్లో మరి మరి ఎదుర్కోవాల్సి వస్తుందేమో, మీరు కూడా ఉంటే తోడుగా ఉంటుంది, నువ్వు కూడా వెళ్ళు అని అంటే మరి ఇదేదో ఆయనకి లక్ష్మణ స్వామికి ఇదేదో మాయలా తోచి అంచనా వేసి, అమ్మ నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను, మరి అది మాయలేడి ఏదో నాకు అనుమానంగా ఉంది, నేను వెళ్ళను, అన్న అన్నగారు వచ్చేంతవరకు మరి నేను ఉండకుండా ఉంటే నీకు బాగుండదని అంటే మరి స్త్రీలు స్త్రీల స్వభావం ఏంటంటే కొద్దిగా విపరీతంగా కొద్దిగా ఆలోచించే స్త్రీ స్వభావాన్ని మరి ఆమె కూడా అక్కడ వ్యక్తపరిచి, నాయన మరి నువ్వు ఇట్లా నేను చెప్పిన మాట వినుకోకుండా ఉంటున్నావు అంటే నీలో ఏదో స్త్రీ మోహం దురాలోచన ఏదో ఉన్నట్టుంది, నీతో నీ అసలు నువ్వు మంచివాడు కాదని కొంత లక్ష్మణ స్వామిని సీతమ్మ అమ్మవారు కాస్త ఇబ్బంది పడే తీరుగా దూషి దూషణ మాటల్ని అనటం మూలాన మరి అమ్మ సరే నేను వెళ్తున్నాను, సరే అన్నయ్య గారు నేను సురక్షితంగా వస్తాము, నువ్వైతే మరి ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండు, అంతేకాదు మరి ఇక్కడ నేను ఇక్కడ మరి ఒక గీత గీస్తున్నాను, ఆ గీత దాటి మీరు బయటికి వెళ్ళకోకుండా మరి మీరు అట్లనే ఉండండి, అప్పుడు సురక్షితంగా మనం ఉంటాము, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ గీత దాటి మీరు బయటికి రావద్దని చెప్తే సీతమ్మ అమ్మవారు మరి ఆ మాటలు విన్న తర్వాత సరే నువ్వు వెళ్ళినాయన అని చెప్పి చెప్ చెప్పగా వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, అది మారు వేషంలోనే వచ్చినటువంటి మారీచుడు. ఎందుకనంటే అక్కడ ఉన్న సీతా చంద్ర సీతారాములు మరియు లక్ష్మణులు మరి వారిని ఏ విధంగానైనా మరి విడదీసిన పిమ్మటనే అమ్మవారిని తీసుకుపోవటానికి అవకాశం ఉంటుంది, లేకుంటే మరి వారు.